Appalanaidu, Appalanaidu,
ఏదో ప్రజలకు సేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చానే తప్ప నాకే పదవి మీద ఆశ లేదు. మేయర్ చేశాను, జిల్లా పరిషత్ చైర్మన్ చేశాను, ప్రస్తుతం మంత్రిగా ఉన్నాను. అన్నీ అనుభవించాను. ఇంకా నాకేం కావాలి చెప్పండి. మరి ఇవాళ ఢిల్లీ నుంచి మన పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జి జాఫర్ ఖాన్ గారు వచ్చారు. ఇదిగో అప్పలనాయుడు, ఈసారి నువ్వే మళ్ళీ ఎలక్షన్లో నిలబడి మన పార్టీని గెలిపించాలయ్యా అని ఆదేశించారనుకోండి, నిలబడతాను.
Appalanaidu, Appalanaidu,
ఆగండి ఆగండి.
కాదు, ఈసారి బాజీరావు లాంటి కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తామని శాసించారనుకోండి, దానికి నా ఫుల్ సపోర్టు ఇస్తా. పార్టీ అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉంటా. ఎంతకంటే నేను చెప్పేదేం లేదు.
ఏంటండి మీరు మాట్లాడేది? మీ కాకుండా ఇంకోళ్ళు ఎవరికో టికెట్ ఎలా ఇస్తారు? సముద్రం లేని వైజాగ్ ఎలాగో మీరు లేని పార్టీ ఎలాంటి.
Appalanaidu, Appalanaidu, Appalanaidu,
ఆపండి.
ఆపండి ఆపండి అయ్యా.
Appalanaidu.
అసలు మీరే కనుక లేకపోతే గత ఎన్నికల్లో పార్టీ నెగ్గేదా?
ముకుందం గారు,
మాట్లాడకండి. ఎవరికో కట్టబెడతానంటారేంటి? ఎవడండి బాజీరావు? మీలా పార్టీకి సేవ చేశాడా? మీలా పార్టీని నిలబెట్టాడా? పైగా లోకలోడు కాదు, ఎక్కడో బీహార్ నుంచి వచ్చాడు. ఆడికే కానీ టికెట్ ఇస్తే చిచ్చి మమ్మల్ని మేము చెప్పుతో కొట్టుకోవాలి.
ఏంట్రా వాగుతున్నావు?
అయ్యో అదేంటే బాజీరావు, ఆయన ఏదో పెద్ద మనిషి ఆ విషయంలో అనేచాడు. ఆయన కాదయ్యా, అదే మాట నేను అంటాను. కొట్టేస్తావా?
నువ్వైతే ఏంట్రా?
అబ్బా,
అరే
ఏంటండి ఇది?
ఏ క్యా హై? పార్టీ మీటింగా పశువుల సంత? మినిస్టర్ గారిని కొడతారా?
ఇప్పుడు నువ్వు నన్ను కొట్టం పార్టీ ఇన్ఛార్జ్ గారు కళ్ళారా చూశారు. రేపు ఢిల్లీ వెళ్ళిన తర్వాత అప్పలనాయుడు గారినే కొడతారా? ఇట్లాంటి లుచ్చా లఫైం గారికి మనం సీట్ రికమెండ్ చేయడం ఏంటి అని ఆయన అన్నాడు అనుకో, ఆయన కొట్టేస్తా?
కొడతావా?
ఎవడైతే నాకేంట్రా?
అరే మిమ్మల్ని కొట్టేశాడండి. రౌడీజం రాజకీయం ఒక్కటి కాదురా రే. ఎంత పనిచేసావయ్యా సార్. సార్ సార్, ఏదో కుర్రాడు, ఉడుకు రక్తం, ఆవేశంలో అక్కడ పీకాడు, మనసులో పెట్టుకోకండి సార్.
అరే చుప్, క్యా కహ్ రహే ఆప్? వాడు కొడితే నేను పడి ఉండాలా? చూపిస్తాను నా తడాకా. పార్టీ టికెటే కాదు, పార్టీ జెండా కూడా పట్టుకునేవాను. ఖతం, నీ లైఫే ఖతం. ఢిల్లీలో తొక్కేనంటే వైజాగ్లో కూరుకుపోతాం.
ఖతం చేస్తాడంట.
భయ్యా, మే బాజీరావు బాత్ కర్ రహా హూం. ఆ బద్మాష్ జాఫర్ ఖాన్ నాకు పార్టీ టికెట్ ఇవ్వనన్నాడు. వాడు సమతా ఎక్స్ప్రెస్లో ఫ్యామిలీతో ఢిల్లీకి బయలుదేరాడు. బీహార్ దాటకూడదు. ఫోటో పంపాను చూడు.
ప్రింట్ తప్పు. చంపింది బందిపోట్లు కాదు, మా అన్న రాస్ బిహారీ. ఫోటోలు తీసుకుని పేపర్లో వేసుకోండ్రా పోజిస్తాను అన్నాడు. పంచెలు తడిపేసుకుని ప్రెస్ వాళ్ళు ప్రింట్ మార్చేశారు. మినిస్టర్ సాబ్, నువ్వన్నదే రైట్. రాజకీయం రౌడీయిజం ఒక్కటి కాదు.
నేను అడిగిన దాని గురించి ఒక్కసారి ఆలోచించండి. కావాలంటే డబ్బులు ముందే ఇచ్చేస్తాను. ఏమండి? ఒక్కసారి.
నీలు బాయ్. ఓకే, కలెక్టర్ ఆఫీస్కి పోనీ.
ఏంటా ఇది? ఎవరా నువ్వు? దిగో.
రేయ్ పోనే. ఏయ్ కూర్చో, పొడిసేస్తాను. పోనేరా. ఇప్పుడు చెప్పు, పిచ్చాళ్ళని వెనకాల పడి బతిమాలుకుంటున్నాను, అంత చులకనైపోయినా నీకు?
అందుకని గొంతు మీద కత్తి పెడితే ఒప్పేసుకుంటాను అనుకున్నావా?
ఒప్పిస్తాను. పని అయ్యేంత వరకు నిన్ను వదిలే సమస్య లేదు.
ఏ ఆడపిల్ల ఇలాంటి పని ఒప్పుకోదు.
చా, ఇలాంటి ఛాన్స్ దొరికితే వద్దనే వాళ్ళు నేను ఇంతవరకు చూడలేదు.
చాలా చీప్ గా మాట్లాడుతున్నావు.
అంత లేదమ్మా, 10 మంది ముందు అడిగితే పరువు పోద్దని ఎదవ డ్రామాలు ఆడుతున్నావు. ఇక్కడ అరిచి గీ పెట్టినా సరే మూడో మనిషికి వినిపించదు. బేరం తగ్గొట్టే. ఎంత కావాలి?
నేను అలాంటి దాన్ని కాదు.
పోనీ డబ్బులు తీసుకోకుండా చేయి. కొంచెం కోఆపరేట్ చేయి. నువ్వు తలుచుకుంటే 5 నిమిషాల్లో అయిపోద్ది. నా బాధ అర్థం చేసుకో. పోనీ రేపు చేస్తావా?
రేపా?
అన్నిటికీ నోరు తెరుస్తావేంటి? పోనీ ఎల్లుండి చేయి.
ఎల్లుండా?
12 సంవత్సరాల నుంచి మీ ఆఫీస్ చుట్టూ పిచ్చి కుక్కలా తిప్పారు, ఒక్కడు పనిచేయడే. పోనీ ఆడపిల్ల నువ్వన్నా నా బాధ అర్థం చేసుకుంటావంటే 15 రోజులైంది అప్లికేషన్ ఇచ్చి, అసలు పట్టించుకోవే.
అది నువ్విచ్చింది అప్లికేషనా?
అంటే అసలు చూడలేదా?
సారీ, ఎంత కావాలి ఎంత కావాలని అడుగుతుంటే లంచం అనుకోలేదు.
మరేమనుకున్నావు?
ఇంకేదో అనుకున్నాలే. అప్లికేషన్లో ఏముంది? వారం రోజుల నుంచి మీ అప్లికేషన్ పని మీదే ఉన్నాం. కూర్చోండి. శ్రీలంక నుండి ఇక్కడికి వచ్చిన జనంలో రాజలక్ష్మి అన్న పేరున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదే పెద్ద ప్రాబ్లం అయింది. అన్ని కలెక్టర్ ఆఫీసుల నుంచి ఆ పేరున్న వాళ్ళందరి వివరాలు రప్పించాను. ఇందులో మీ అమ్మగారు ఎవరో చూడు.
మా అమ్మ.
అడ్రస్ చూడరా.
ఇందులో ప్రెజెంట్ అడ్రస్ లేదు, బట్ డెఫినెట్గా ఇండియాలోనే ఉన్నారు.
ఈ ఫోటో నేను తీసుకొచ్చా?
పండక్కి మా అన్నయ్య కొత్త డ్రెస్ కొని పెడతానన్నాడు తెలుసా? అలాగా. అంజు, అసైన్మెంట్లో నీకు ఎన్ని మార్క్స్ వచ్చాయే? నాకు 30. నాకు 20 వచ్చాయే. సైన్స్ ప్రాక్టికల్స్ కొంచెం కష్టంగా ఉన్నాయి. ఎలాగైనా హార్డ్ వర్క్ చేసి మంచి మార్క్స్ తెచ్చుకుంటాను.
Red signal, red signal, take rest. నువ్వు పని చూసుకో. <laughs> The great movie నేడే విడుదల. The great movie hotel free free free.
అన్నయ్య,
ఏమైందిరా? ఎందుకు ఏడుస్తున్నావు?
బస్లో ఎవరో
ఇంటికి తీసుకెళ్ళు.
ఎవడ్రాదే?